హలో అందరికీ, అందరూ బాగున్నారా? మన పాతకాలం పద్ధతిలో చాట్లను ఇలానే పూసేసేవాళ్ళు అనమాట. ఇది నాకు ఎలా తెలుసు అంటే, నేను చిన్నప్పుడు మా అమ్మ ఇలానే చేసేది. అప్పుడు మాకు వ్యవసాయం ఉండేదన్నమాట. అండ్ అప్పుడు హార్వెస్టర్స్ ఇవన్నీ ఏం లేవు కదండి. వడ్లు పట్టేవాళ్ళు కదా ఇదే చాట్లతో. చాట్లు, గంపలు ఒక డే అంతా చేసేది మా అమ్మ ఈ ప్రాసెస్. దీనికైతే నేను ఇప్పుడు ఏం చేసా అంటే, ఒక పేపర్ తీసుకున్నాను. పేపరు ఒక 1 టేబుల్ స్పూన్ మెంతులు ఒక డే మొత్తం నానబెట్టేశాను. నానిపోయిన తర్వాత మిక్సీలో ఫస్ట్ మెంతులు వేసి బాగా ఆడిచి, తర్వాత పేపర్ వేసేసి పసుపు వేసి బాగా మిక్సీ చేశాను. మిక్సీ చేసి ఆ చాటకి అప్లై చేశాను. మీరు అనొచ్చు, ఏంటి మేడం ఇంకా ఇట్లానే ఇదెందుకు యూస్ చేస్తారు మీరు, ప్లాస్టిక్ చాట్లు ఉన్నాయి అండ్ లేదంటే పెయింట్ వేయొచ్చు కదా అని అంటారేమో. బట్ నాకు ఇలాగనే ఇష్టమండి. ఆ ప్లాస్టిక్ చాట్లో చెరిగితే బియ్యం అన్నీ కింద పడిపోతాయి. సో నాకు ఇదే అలవాటు అయింది కాబట్టి దీన్నే ఇలా చేసేసి యూస్ చేస్తాను అనమాట. ఇలా అంతా అప్లై చేసిన తర్వాత షేడ్లోనే ఆరబెట్టాలండి. షేడ్లో పెడితేనే బాగుంటుంది, లేదంటే ఎండలో పెట్టేస్తే కలర్ అంతా పోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి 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 వీడియోస్ కోసం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.